ఏం జరిగింది అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఈ అంశాన్ని ఎవరికీ చెప్పొద్దు అంటూ ఎవరైతే బీఆర్ఎస్ కార్యకర్త ఉన్నాడో ఆయనను ఇగో పోలీసులు ఆయన పాదాన్ని కొడితే ఎట్లా ఎర్రగా కమిలిపోయిందో ఒకసారి మీరు చూడొచ్చు. ఇగో ఇతనేనండి, ఇగో ఇతనే వాట్సాప్ స్టేటస్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కేటీఆర్ వీడియో స్టేటస్ పెట్టినందుకు ఇగో ఎట్లా కొట్టి ఇగో చూడుర్రి బిడ్డలారా, ఏ తల్లి కన్నా బిడ్డనో ఏ తండ్రి కన్నా కొడుకో ఇగో చూడుర్రి ఆయనను ఎవరో సంబంధం లేని వ్యక్తులు ఇంత దారుణంగా కొడతా ఉన్నారు. ఇక దీనితో పాటు ఇంకో బాధాకరమైన విషయం ఏంటంటే ఇగో గీ స్టేటస్ పెట్టిండు ఆయన, కేటీఆర్కు సంబంధించి ఏం మాట్లాడిండు అనేది స్టేటస్ పెట్టిండు. ఇగో ఈ స్టేటస్ పెట్టినందుకు యమకొట్టుడు కొట్టిల్లు ఈయనను. ఇక ఈ విషయానికి సంబంధించి ఏం చేసిళ్ళు, ఎవరికీ చెప్పుకోలే, ఎవరికైనా చెప్తే ఎలా ఉంటుందో అని ఆయన ఆలోచించిన పరిస్థితులలో కొందరు మిత్రులకు తెలిసింది. తెలియగానే దానికి సంబంధించిన ఇగో తిరుమల దాస్ నరేష్ గౌడ్ అనేట ఆయన ఏం చేసిండంటే ఫేస్బుక్లో పెట్టిండు. ఫేస్బుక్లో పెట్టి దాన్ని ట్యాగ్ చేసిండు. కేటీఆర్ స్పీచ్ వీడియోను వాట్సాప్ స్టేటస్గా పెట్టుకున్నాడు అనే కారణంతో నిన్న నార్కట్పల్లి పోలీసులు మాదగాని రమేష్ గౌడ్ అనే బీఆర్ఎస్ కార్యకర్తను పోలీస్ స్టేషన్కు పిలిపించి చిత్రహింసలు పెట్టారు. విషయం తెలుసుకున్న మిత్రులు కొందరు పార్టీ నాయకత్వాన్ని విషయం తెలియచేయడం వల్ల వారు వెంటనే ఎస్పీకి ఫోన్ చేసి రమేష్ గౌడ్ను విడిపించారు. కానీ ఎస్పీ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత కూడా ఎస్ఐ అంతిరెడ్డి ఓవర్ యాక్షన్ మానలేదు. చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ బెదిరింపులకు దిగాడు. ప్రజాపాలన అంటూ తెలంగాణ ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చే 3 నెలలు కాలేదు, కానీ ప్రతిరోజు ఏదో ఒక అరాచకం జరుగుతూనే ఉంది. అంటే తెలంగాణ బిడ్డలారా ఆలోచించుండి. ఈ నరేష్ గౌడ్ అనే ఆయన సోషల్ మీడియాకు సంబంధించి ఈ విషయాన్ని వాళ్ళ పార్టీకి చేరవేస్తే అప్పుడు వాళ్ళు పూర్తిగా కూడా లీగల్ సెల్ రంగంలోకి దిగి పూర్తి స్థాయిలో న్యాయం చేసింది. ఇక్కడ డిఎస్పీకి కానీ ఎస్పీకి ఫోన్ చేపించి మాట్లాడించినందుకు నువ్వు ఎవర్రా, ఎందుకు ఫోన్ చేపిస్తావురా, 10 ఏళ్ళు మీరు ఏం బీకిర్రా, ఇప్పుడు ఏం బీక్తారట అని ఒక యూనిఫామ్ వేసుకున్న ఎస్ఐ మాట్లాడే భాషన. అయ్యా రాష్ట్ర డీజీపీ గారు, ఇదేనా మీరు నేర్పే సంస్కృతి? revanthreddy గారు, ఇదేనా పోలీస్ వ్యవస్థకు మీరు ఇచ్చిన ఫ్రెండ్లీ పోలీస్ అనుకోవాలా? మీరు చేసే వ్యవస్థ ఏంది? రోజుకు ఏదో చోట ఎక్కడో చోట ఇదే జరుగుతూ ఉంటే ఈ తెలంగాణ బిడ్డలు మేము బ్రతకాలనా, శ్మశాన వాటికే సావు పోవాలనా? ఒకసారి మీరే చెప్పుర్రి. రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddy గారు ఒకసారి మీరు ఆలోచించండి. ఇది తెలంగాణ. మీరు పోలీసుల రాజ్యాన్ని తీసుకొచ్చి ఇష్టానుసారంగా కొట్టి తన్నిచ్చి చంపేస్తామంటే ఇక్కడ కుదరదు, గుర్తుపెట్టుకోరి. ఎవరైనా వాట్సాప్ స్టేట్, అరే ఆయన ఇష్టం భయ్, ఏమన్నా పెట్టుకుంటాడు, నీకేం నొత్తాంది? ఆయనకు నచ్చింది పెట్టుకుంటాడు, ఆయనకి ఏం పెట్టుకోబుద్ధి అయితే అది పెట్టుకుంటాడు. వాట్సాప్ స్టేటస్ ఆయన ఇష్టం అది, నీకేమన్నా అభ్యంతరమా? ఆయన ఏదైనా పెట్టుకుంటాడు. కేటీఆర్ వీడియోనే పెడతాడు, హరీష్ రావు వీడియోనే పెడతాడు, కవిత వీడియోనే పెడతాడు, కేసీఆర్ పెడతాడు. నీకేం ప్రాబ్లం అయ్యా?
అంటే ఎస్ఐకి ఇప్పుడు మీరు ఒకసారి ఆలోచించారు, మనందరి దగ్గర కూడా భారత రాజ్యాంగం ఉంది. భారత రాజ్యాంగాన్ని చదివి మన హక్కులకు ఉల్లంఘన జరిగితే రాజ్యాంగాన్ని గౌరవిస్తాం. కానీ మన ప్రాణానికే హాని కలిగినప్పుడు మన రాజ్యాంగం అనేది ఒకటి నేర్చుకోరు. తెలంగాణ బిడ్డలో చెప్తున్నా, ఈ దాడులలో ఎవరైతే అన్యాయంగా అమాయకులుగా బలి అవుతున్నారో వాళ్ళందరూ చెప్తున్నా, వాడు ఒక్క దెబ్బ కొడితే ఇది గాంధీ కాలం కాదు, ఈ చెంపకు తగిలేలోపు వన్ రెండు దౌడలు వాలగాలి. గుర్తుపెట్టుకోరు, ఎవడైనా పర్లే, ఏం బీకలేడు. ఊసిపోయిన ఇంటికతో బరాబరి, ఇగో ఈ బొచ్చుతో బరాబరి. మన వెనక కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉన్నాడు. మీకు ఒక్కరే కాదు, ఈ తెలంగాణలో ఉన్న విపక్షాలు అన్నీ సపోర్ట్ చేస్తాయి. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తకైనా బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేస్తారు, కమ్యూనిస్టులు సపోర్ట్ చేస్తారు, అందరూ సపోర్ట్ చేస్తారు. ఆఖరికి కాంగ్రెస్ పార్టీలో ఉండే క్రియాశీలక కార్యకర్తలు కూడా మీకు సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే పోలీస్ వ్యవస్థతోని ఇక్కడ దాడులు చేయించి వాళ్ళని అక్రమంగా కొట్టి వాళ్ళని కొట్టడానికి ఏ రాజ్యాంగం లేదు. మీకు తెలుసో లేదో, భారత రాజ్యాంగానికి సంబంధించిన ఆర్టికల్స్ మొత్తం చదివితే ఒక వ్యక్తి మీద ఏ ఒక్క హోంగార్డ్ నుండి పెడితే రాష్ట్ర డీజీపీ గారు వరకు కూడా ఎవరికి కొట్టడానికి హక్కులు లేవు, గుర్తుపెట్టుకోరి. దానికి నానా రకాల ప్రాసెస్ ఉంటుంది. ఇక పాపం ఈయన ఇబ్బందులు పెడితే ఈయన కన్నీరు మున్నీరు అవుతూ మన వైఆర్టీవీకి చెప్పిండు, నేను ఒకటే అన్నా, నీకేం భయం లేదు, మేము మీ వెంటనే ఉంటాం, మీకోసం ఎప్పుడూ వైఆర్టీవీ రంజిత్ ఉంటాడు, గుర్తుపెట్టుకోరి. కంకణం కట్టుకొని కూర్చున్నా, అయ్యో ఈ ప్రభుత్వాన్ని గద్దదించుడే మన పని. ఎందుకు అంటే ఈ అరాచక పాలన మనకొద్దు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ రాష్ట్ర డీజీపీ గారికి, రాష్ట్ర గవర్నర్ తమిళసై సౌందర్యరాజన్ గారు, మేడం దండం, మీరు ఎక్కడున్నారో నాకైతే ఇప్పటి వరకు ఆచూకీ కనబడతలేదు. ఎందుకు అంటే మీరు గతంలో ఏదైనా సంఘటన జరిగితే మీకు గుర్తుందో లేదో నేను గుర్తు చేస్తా మేడం, ట్రిపుల్ IT Basara అక్కడికి వెళ్ళి మీరు విద్యార్థులకు సంబంధించి భోజన విషయంలో ఇబ్బంది తలెత్తితే అక్కడ గ్రౌండ్లో నిల్చొని మరీ ప్రెస్ మీట్ పెట్టేది కదా. ఇక్కడే మేడం మీ యొక్క గవర్నర్ ఏంది, మీరు నివసించే నివాసానికి కూతవేటు దూరంలో భువనగిరిలో భవ్య అని వైష్ణవి అని ఇద్దరు చిన్నారులు, ఇద్దరు ఆడబిడ్డలు చనిపోతే ఇప్పటి వరకు మీరు వెళ్ళలే. మరి దానికి కారణం ఏంటో నాకు తెలియట్లే. అంటే kcr ప్రభుత్వం ఉన్నప్పుడేమో కక్ష సాధింపు చర్య, kcr ప్రభుత్వం కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి సైలెంట్గా ఎందుకుంటున్నారు? గవర్నర్ గారు సైలెంట్గా ఉండడానికి ఆంతర్యం ఏంటి? గవర్నర్ గారు సైలెంట్గా ఉండడానికి ఆంతర్యం ఏంటి అని అడుగుతున్నాం తెలంగాణ ప్రజలారా. ఇదొక పంచాయతీ. ఇక మరొక పంచాయతీ ఏంటంటే, ఈ మధ్యలో నేను సోషల్ మీడియాలో చూస్తున్నా ఒక